సాగునీరు లేదు దుబ్బ ప్రాంతం అంతా కూడా కెనాల్ కన్నా మీదున్న ప్రాంతం ఈ సిరికొండ మండలం ఈ ప్రాంతంలో సాగునీరు ఇవ్వాలని వేలాది ఎకరాలు సాగునీరు లేక ఒకళ్ళు మా రైతన్నలు గలుబాట పడుతున్నారు మా అక్క ఎల్లలేమో వీడి ఉపాధామి కూలీలు అవుతున్నారు కాబట్టి సాగునీరు అందించే విధంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ నేను మరొకసారి భూపతి రెడ్డి గారికి చెప్తున్నాను రేవంత్ రెడ్డి గారికి చెప్తున్నాను గత ఎన్నికల్లో ఇదే సిరికొండ మండలిలో భూపతి రెడ్డికి అత్యధిక మెజార్టీ ఇచ్చారు నువ్వు సాగునీరు తెస్తావా తేవా అని అడుగుతున్నావు మేము సాగునీరు గురించి బహిరంగ చర్చకు మీరు సిద్ధమా అసలు మీ పాలసీ ఏంది గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే పైప్లైన్ల ద్వారా నీళ్ళు ఇస్తాను కాలయాపన చేసారో కమిషన్ల కోసం కకృతి పడ్డరో మీరు కూడా రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు మరి సిరికొండ మండలానికి రూరల్కు సాగునీరు ఇచ్చే పరిస్థితి ఏమైనా ఉందా లేదా ఉంటే ఇంకెన్ని సంవత్సరాలు ఉంటే ఇంకెన్ని సంవత్సరాలు అంతకుముందు పది కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కాలయాపన చేశారు ఈ ప్రాంతానికి సాగునీరు విషయంలో కాంగ్రెస్ పార్టీ పది సంవత్సరాల కాలంలో టిఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాల కాలంలో వాళ్ళు రివర్స్ పంపింగ్ అని లక్షల కోట్ల రూపాయల ప్రాజెక్టు చేశారు కానీ ఇరవై నాలుగు వందల కోట్ల రూపాయల ప్రాజెక్టులో పైపులు తీసుకొచ్చి మొత్తం రోడ్ల మీద పైపులేసి కమిషన్లకే కక్కుతి పడ్డరు వాళ్ళకు ప్రజల బుద్ధి చెప్పి మళ్ళీ కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే గెలిచిన కులుకు లేదు ఉలుకులేదు పలుకులేదు మరి ఏం చేద్దాం అనుకుంటున్నారు ఈ ప్రాంత సాగునీటి ఎమ్మెల్యే గెలిచినందుకు కాంగ్రెస్ కోటేసినందుకు ప్రజల పక్షాన్ని అడుగుతున్నాం ఇలా డిమాండ్ చేస్తున్నాం సాగునీష విషయంలో వెంటనే మీరు బహిరంగ చర్చకు వచ్చినా సరే పనులు చాలు చేస్తే బీజేపీగా మేము అభినందిస్తాం మిమ్మల్ని సన్మానం చేస్తాం కానీ పనులు చాలు చేయకపోతే ఇదే రూరల్ ప్రజల తరఫున మిమ్మల్ని నిలదీస్తాం అది సాధించే వరకు పోరాటం చేస్తామని తెలియజేస్తాం మరి అది ఎందుకైపోయిందో తెలియదు పద్దెనిమిది నెలల నుంచి దాని మీద తట్టెడు మట్టి పడ్డది లేదు ఏం చేసేది లేదు దాని తర్వాత అయిన బ్రిడ్జులు కంప్లీట్ అవుతున్నాయి మరి కమిషన్ల కోసమా కక్కుట్టిబడుడా దేనికి అర్థమవుతలేదు ఇవాళ ఎమ్మెల్యే దీని మీద స్పందించాల్సిన అవసరం ఉంది ఎందుకు సిరికొండ మండలం అంటే నీకు అంత కక్ష ఈ మండలం అత్యధికంగా ఓటేసింది కా నీకు ఈ మండలంలో మీరు సాధించింది ఏంది ఈ మండల అభివృద్ధికి మీరు వేసింది ఏంది ఉన్నొక్క బ్రిడ్జు మంజూరు అయింది పనులు అయినాయి ఈ ఎమ్మెల్యే వచ్చిన తర్వాత ఒక్క పని చాలు కాలేదు ఒక్క పని మంజూరు కాలేదు పుట్టిగా ఇలా రేషన్ కార్డులు అవి పంచుకుంటుంది అన్న కూడా ఐదు కిలో కేంద్ర ప్రభుత్వం బియ్యమే వీళ్ళు చేసేది ఏమీ లేదు ఆ టీఆర్ఎస్ వాళ్ళు ఏదైనా కమిషన్ల కకృతి పడి ఆపిండ దానికి వీళ్ళు కమిషన్లు తీసుకొని మళ్ళీ వీళ్ళు కొబ్బరికాయ కొట్టుకుంటారు తప్ప కాంగ్రెస్ ప్రభుత్వం గత పద్దెనిమిది నెలల నుంచి సింగల్ ఎన్పి సింగల్ ఎన్పి ఈ నిజామాబాద్ రూరల్కు తీసుకొచ్చేది లేదు కాబట్టి గడ్కోలు బ్రిడ్జ్ కానీ రోడ్లు చూస్తుంటే కామారెడ్డికి దచ్చినప్పుడు రోడ్లు చూసిన రెడీపేడ్ దాకా ఒక రకంగా రోడ్డు ఉంటే రెడీమేడ్ దాటిన తర్వాత రెడీపేడ్ తాండా దాటిన తర్వాత మన దిక్కు మన జిల్లా దిక్కు వచ్చే రోడ్డంతా కూడా చాలా మట్టుకు దెబ్బతిన్న పరిస్థితి వస్తుంది ఇవాళ డిమాండ్ చేస్తున్నాం భారతీయ జనతా పార్టీ తరఫున ఎమ్మెల్యేగా గెలిచినావు గెలిచినోడివి ప్రజా సమస్యల మీద పనిచేయాల్సిన అవసరం ఉంది కేవలం కాలయాపన అంటే వాళ్ళ నుంచి భారతీయ జనతా పార్టీ నాయకులు రైతులు వచ్చి గౌరవ ఎంఆర్ఓ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది గతంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడేమో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం ఉన్నప్పుడు ప్యాకేజ్ ఇరవై ఇరవై ఒకటి ద్వారా సిరికొండ మండలానికి మిగతా ప్రాంతానికి నీళ్ళు ఇస్తామన్నారు కేసీఆర్ వచ్చిన తర్వాత అప్పుడున్న ఎమ్మెల్యే బాగిరెడ్డి గోవర్ధన్ గారి మిగతా వాళ్ళు మంచిప్ప మాసాని నుంచి లిఫ్ట్ గడ్కోలు దగ్గర పంపోజ్ కట్టి ఉత్తర సిరికొండ మండల ప్రతి గ్రామానికి రూరల్లో లక్ష ఎకరాలకు నీళ్ళు ఇస్తామని చెప్పారు ఇవాళ రెండు కూడా పడికేసినాయి అప్పుడు పదేళ్ళు గెలిపించిన టీఆర్ఎస్ పార్టీ కానీ అంతకుముందు పరిపాలన చేసిన కాంగ్రెస్ పార్టీ కానీ మళ్ళీ ఇప్పుడు పరిపాలన చేసిన కాంగ్రెస్ పార్టీ కానీ సిరికొండకు సుక్క నీరు ఇచ్చింది లేదు ఇలా భారతీయ జనతా పార్టీ తరఫున ఎంఆర్ఓ గారికి వెమర్ఓ ప్రాంతంలో పెదవాల్గోట్ కానీ మిగతా ఏరియాలో వర్షాలు నాలుగు వర్షాలు పడి నష్టపోతే కేంద్ర ప్రభుత్వం ఫసల్ బీమా యోజన కింద ఇరవై వేల రూపాయలు ఒక్కొక్క ఎకరానికి చొప్పునికి ఇవ్వడం జరిగింది ఇవాళ మరి వీళ్ళు ఏం చేస్తున్నారు ఇప్పటికీ లేదు ఎంతమందికి వచ్చింది ఏమచ్చింది ఏం తెచ్చినావు రైతులు ఏ విధంగా ఆదుకుంటున్నావు చెప్పాల్సిన అవసరం ఉందని డిమాండ్ చేస్తూ ఏవైతే ఈ జిల్లా మండల సమస్యలు ఉన్నాయో అన్నిటి కూడా ఎంఆర్ఓ గారికి మెమోనవి ఇవ్వడం జరిగింది భారత్ మాతాకి మీకు ఆ టికెట్ ఇస్తాం ఈ టికెట్ ఇస్తాం సిద్ధాంతపరంగా పార్టీలో జాయిన్ కావాలి తప్ప బలవంతంగా కాదు భూపతి రెడ్డి గారు ఇప్పటికైనా తెరిచి మీరు డాక్టర్ అయి ఉన్నారు అంతకుముందు ఎమ్మెల్సీ చేసారు అప్పుడు కొట్టాడుడే ఇప్పుడేమో కనీసం కార్యాలయం కూడా పెట్టుకోలేదు నీ కార్యాలయం ఏడుందో ప్రజలు అద్దామంటే కూడా తెలియదు నీ ఇంటి మీద పోతే మీదికి రానియరు కింద కూర్చుంటే ఓటు రాడు రైతుల పరిస్థితి మీ కార్యకర్తల పరిస్థితి చాలా ఘోరంగా ఉంది కాబట్టి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నాం గడుకోల్ బ్రిడ్జ్ కానీ ఇక్కడ ఉన్న సమస్యలు కానీ అలాగే కొండాపూర్లో మొన్న వర్షాలు పడి విపరీత రాళ్ల వర్షం పది పంట నష్టమైంది ఆ ఏరియా అంతా కూడా వాల్గోటు చిన్నవా చిన్నవాల్గోటు కొండాపూరు అటు కొండూరు కొండూరు మన వాడి ఈ ఏరియా అంతా కూడా సీతాయిపేటు మద్దుల్ తాండ ఏరియా అంతా కూడా రాళ్ల వర్షం పడి విపరీతంగా పడింది నేను అసెంబ్లీలో మాట్లాడిన పదివేలు ఎకరం ఇప్పిస్తాను